బండ్లు ఓడలవ్వడం, ఓడలు బండ్లవ్వడం అనేది మనం చాలాసార్లు వింటూ ఉంటాం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారి రాజకీయాన్ని కనుక గమనిస్తే, చంద్రబాబు నాయుడు గారి లీడర్షిప్ను కనుక గమనిస్తే మనకు ఆ సామెత అనేది నిజమవుతూ ఉండడాన్ని మన కళ్ళ ముందే మనం చూడొచ్చు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి ముందు ఎవరైనా మాట్లాడాలి అంటేనే, తన నిర్ణయానికి ఆ పార్టీలు ఎవరైనా అబ్జెక్ట్ చేయాలి అంటే కూడా చేసే ధైర్యం చేయలేని కాకలు తీరిన నాయకులు అనబడే వాళ్ళు, ఆ పరిస్థితి అప్పుడు అలా ఉంటే, ఇప్పుడు ఒక సాధారణ నియోజకవర్గ ఇన్ఛార్జ్ విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఉల్టా నోరు తెరిచి వాళ్ళకి సర్ది చెప్పలేకున్నారు, నోరు తెరిచి వాళ్ళని డిసిప్లిన్లో ఉంచలేకున్నారు, గద్దించి ఒక మాట అనలేకుండా ఉన్నారు. ఎక్కడి నుంచి రాజకీయం ఎక్కడికి వచ్చింది చూడండి. జనసేనతో పొత్తు పెట్టుకున్న తర్వాత జనసేన ఏమో కొన్ని నియోజకవర్గాలు వాళ్ళకు వాళ్ళు మేమే మేమే అని ప్రచారం చేసుకుంటుంటే, టీడీపీ ఏమో లేదు లేదు మేమే మేమే అని చెప్పి వీళ్ళు ప్రచారం చేసుకుంటూ ఉంటే, ఎవరికి ఏ నియోజకవర్గమో తేలక రోడ్ల మీద పడి కొట్టుకుంటూ ఉన్నారు వాళ్ళు. ఎక్కడికి రోడ్ల మీద పడి కొట్టుకుంటూ ఉన్నారు. అండ్ తాజాగా పవన్ కళ్యాణ్ చాలా రోజుల తర్వాత గ్రౌండ్లోకి వచ్చారు. వెళ్ళి ఆ విశాఖలో సమీక్ష చేశారు. సమీక్ష చేసి ఏకంగా ఆరు నియోజకవర్గాలు ప్రకటించేశాము అని చెప్పి జనసేన నుంచే ఒక ప్రకటన లాంటిది తెప్పించారు. అది తీవ్ర ప్రచారం జరిగి, అదేందది తెలుగుదేశం పార్టీతో పొత్తులో ఉండి అట్లెట్లా ప్రకటిస్తారు అని చెప్పి టీడీపీ నాయకులు కార్యకర్తలు కారాలు మిరియాలు నూరేసరికి, లేదు లేదు మేము అఫీషియల్గా ప్రకటించలేదు, నిర్ణయం తీసుకున్నారు మా అధ్యక్షుడు అంతేనని చెప్పి వాళ్ళు దాన్ని మళ్ళీ ఆ స్టే అంతకుముందు స్టేట్మెంట్ని కరెక్షన్ చేసుకోవాల్సి వచ్చింది. ఎందుకు పెందుర్తి జనసేనకి ఇస్తున్నారు, ఇంకా ప్రకటించడం ఒకటే మిగిలింది అని చెప్పి పవన్ కళ్యాణ్తో మీటింగ్ తర్వాత ఆ నియోజకవర్గ ఇన్ఛార్జీలు చెబుతూ ఉంటే, అక్కడ టీడీపీ సీనియర్ నాయకులు బండారు సత్యనారాయణ ఎవడొస్తాడో రమ్మనండి చూసుకుందాం ఇక్కడ అంటున్నారు. ఆ నాలుగు ఆరు నియోజకవర్గాలు విశాఖ జిల్లాలో ప్రకటిస్తేనే టీడీపీ నాయకులు ఎవరిక్కడికి వచ్చి పోటీ చేసేది మా నియోజకవర్గాల్లోకి అని చెప్పి అక్కడ ఫుల్ ఆందోళనలు, తిరుగుబాటు మాటలు వినిపిస్తూ ఉన్నాయి. అండ్ తాజాగా రాజానగరం, రాజమండ్రి రూరల్, మరీ ముఖ్యంగా రాజమండ్రి రూరల్ అయితే తెలుగుదేశం పార్టీ ఆ నియోజకవర్గం ఏర్పడిన దగ్గర నుంచి ఓడిపోలేదు. రెండు వేల తొమ్మిదిలో ఏర్పడితే అక్కడ అప్పుడు చందన రమేష్ గెలిచారు. తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఈయన ఆరు సార్లకు పైగా ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నారు చంద్రబాబు కంటే ముందే. అంత సీనియర్ నాయకుడు ఇప్పటివరకు టీడీపీ ఓడిపోని సీటు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి అంత హవాలో కూడా తెలుగుదేశం పార్టీ ఆ సీటు నిలబెట్టుకోగలిగింది అంటే బలంగా ఉంది అని దాని అర్థం. గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు అక్కడ బలంగా ఉన్నారు అని అర్థం. అటువంటి చోట సరే, అటువంటి నియోజకవర్గంలో కూడా తాజాగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ జనసేన అభ్యర్థులు పోటీ చేస్తారని చెప్పి ప్రకటించారంటే, రాజమండ్రి రూరల్ నుంచి కందుల దుర్గేష్ పోటీ చేస్తున్నారు అని చెప్పి ప్రకటించారంటే, మరి తెలుగుదేశం పార్టీ బలహీనపడింది అనడానికి, చంద్రబాబు నాయుడు గారు బలహీనపడ్డారు అనడానికి దీన్ని సంకేతంగానే చూడాల్సి ఉంటుంది. తెలుగుదేశం పార్టీ అక్కడ ఓడిపోలే ఓడిపోలేదు, అందులో సీనియర్ నాయకులు అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అటువంటి సీటు కూడా టీడీపీ పోటీ చేయలేని పరిస్థితుల్లోకి వచ్చింది. ఏమనంటే పొత్తు ధర్మము మరొకటి మరొకటి అంటారు అని అంటే పొత్తు ధర్మం కాదు, వేరే ఆప్షన్ లేక ఒంటరిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక టీడీపీ బలమైన సీట్లు కూడా జనసేనకి ఇస్తేనే, లేకుంటే వద్దు అని చెప్పి వాళ్ళు కండిషన్లు పెడుతున్న వేళ ఇప్పుడు జనసేనకి ఏముంది, నిండా మునిగిన సలేంది, ఈసారి మళ్ళీ ఓడిపోయినా కనుక వాళ్ళకి వచ్చేది లేదు పోయేది లేదు. కానీ చంద్రబాబు పొలిటికల్ జీవితం ఎండ్గా అడ్డుపడిపోతుంది. అందుకని చెప్పి ఈవెన్ ఎంత పవన్ కళ్యాణ్ చంద్రబాబు గ్రిప్లో ఉన్నట్లు కనిపించినా కొన్ని నియోజకవర్గాల్లో అయినా ఇలా పట్టుబట్టి సాధించుకుంటూ జనసేన వాళ్ళను పోటీ చేయించే పరిస్థితి. అండ్ అప్పుడు రాజానగరం, రాజమండ్రి రూరల్ ఈ నియోజకవర్గాలు అయితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు బగ్గుమంటూ ఉన్నారు, జనసేన వాళ్ళు ఎట్లా పోటీ చేస్తారు అని. గోరంట్ల బుచ్చయ్య చౌదరి అయితే ఏ విధంగా ఎవరు వచ్చి పోటీ చేస్తారు, నేను చూస్తే అవసరమైతే ఇండిపెండెంట్గా అయినా పోటీ చేస్తానని చెప్పి ఆయన తిరుగుబాటు బావుట ఎదురువేడ ఎగరవేయడం కోసం సిద్ధపడుతూ ఉన్నారు. ఏది ఏమైనా నాలుగైదు నియోజకవర్గాల్లో, ఐదారు నియోజకవర్గాల్లో జనసేన పార్టీ అభ్యర్థులు వీళ్ళు అని చెప్పి అక్కడ ఇన్ఛార్జీలకు పవన్ కళ్యాణ్ క్లియరెన్స్ ఇవ్వగానే టీడీపీలో ఈ స్థాయి ఆందోళనలు, తిరుగుబాటు మాటలు వినిపిస్తూ ఉంటే నెక్స్ట్ ఇంకా ఇరవై ఐదు, ముప్పై, ముప్పై ఐదు ఎన్నో నియోజకవర్గాలు అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు లేకపోతే, అక్కడ అంతమందికి తెలుగుదేశం పార్టీ టికెట్లు దక్కకపోతే నెట్ట నిలువుగా అక్కడల్లా తెలుగుదేశం పార్టీ చీలిపోతుందా అనే అనుమానాలు కూడా టీడీపీలోనే బలపడుతూ ఉన్నాయి. అన్ని నియోజకవర్గాలు టీడీపీ లేకపోతే అలా మరి టీడీపీ చీలిపోయే పరిస్థితి వస్తుందా అని చెప్పి అనుమానాలు. సో ఇంత దారుణమైన పరిస్థితి వచ్చింది, ఎవరిని కూడా సర్ది చెప్పి బుజ్జగించలేని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయారు అంటే పొలిటికల్గా తన బలహీనతకు దీనిని మనం ఒక సంకేతంగానే చూడాలి.